Hi friends, welcome to my channel Sunday Funday. ఈరోజు నేను మమ్మీ కలిసి ఎగ్జిబిషన్కి వచ్చాము. ఈ ఎగ్జిబిషన్ విజయవాడ ఏ కన్వెన్షన్ హాల్లో పెట్టారు. స్టార్టింగ్లోనే ఒక కౌంటర్ చూశాను. అన్ని కూడా food items, hot items, sweet items. ఇందులో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. అసలు ఆ స్పెషాలిటీస్ ఏంటో, మేనేజ్మెంట్ ఎవరో అవన్నీ కూడా వాళ్ళనే అడిగి తెలుసుకుందాము. మీకు అనిపిస్తున్నాయి కదా, చక్రాల ఐటమ్స్లో పాలకూరతో, క్యారెట్ తోటి, ఇంకా రాగి పిండితో కూడా తయారు చేసినవి ఉన్నాయి. స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి, పాపిడి, ఇంకా పల్లీ చెక్కి, అవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేశారో ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడతాను. ఆ డీటెయిల్స్ అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. మీరు కూడా నాతో పాటు ఫాలో అయిపోండి. హాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, మేము మాది వెస్ట్ గోదావరి మేడం, ఆచంట మండలం, పెనుమంచిలి గ్రామం మాది.
ఎస్.
1996 నుంచి మాకు ఈ బిజినెస్ ప్రారంభం.
96 నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నారు.
తొంభై ఇది
అదే ఎలా వచ్చింది ఐడియా, ఇలా ఇవన్నీ ప్రిపేర్ చేయాలి, that oil లేకుండా హాట్ ఐటమ్స్ చేయటం?
నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా అని పెట్టారండి. అప్పట్లో మా ఊరు వచ్చి బస్సు వేసి తీసుకెళ్ళేవారు. సరుకు లారీ బస్సు ఏమో జనానికి తీసుకెళ్ళి, అలా మా రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా తీసుకెళ్ళి అలా పబ్లిక్ గార్డెన్లో పెట్టేవారండి. అలా అక్కడ స్టార్ట్ అయింది.
ముందు అక్కడ స్టార్ట్ అయింది.
అలా అలా బెంగళూరు, ఢిల్లీ కూడా వెళ్ళాను నేను, గోవా కూడా వెళ్ళాను డ్వాక్రా నిమిత్తంగా.
ఓ గోవా డ్వాక్రా ద్వారా గోవా కూడా వెళ్ళారు.
గోవా వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను, బెంగళూరు వెళ్ళానండి.
నిజంగా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అండి.
ఇంకా తిరుపతి, ఇంకా ప్రతి ఆయన ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళేవాళ్ళు, హైదరాబాద్.
నిజంగా డ్వాక్రా గ్రూప్ క్రియేట్ చేసి మహిళలందరికీ చాలా మంచి పని చేశారు.
ఆ డ్వాక్రా గురించి అండి చాలా స్వయం ఉపాధి కల్పించారండి మాకైతే. మేము మా ఊరు నుంచి పక్క ఊరు వెళ్ళటం తెలియదు. ఆ మహానుభావుడు పుణ్యమంట దేశాలన్నీ తిరుగుతున్నాం.
ఇప్పుడు యుఎస్ ప్యాకింగ్ కూడా చేస్తారా? యుఎస్ కొరియర్?
చేస్తాం మేడం, మేము పంపిస్తామండి.
ఓకే.
అలా అలా మా వ్యాపారం డెవలప్ అయింది మేడం.
ఇప్పుడు విజయవాడ ఎన్నోసారి రావటం?
ఫస్ట్ విజయవాడ అండి, మేము చెప్తున్నాను కదండి, 1986 నుంచి.
ఆహా, అన్ని చోట్లకి వెళ్తున్నారు. ఇప్పుడు ఈ విజయవాడ
విజయవాడ కొంతసార్లు పైన వచ్చి ఉంటాం మేడం.
100 సార్లు. ఓ సెంచరీ అయిపోయింది. ఎలా అనిపిస్తుంది విజయవాడ వాళ్ళు బిజినెస్ అంతా బాగుందా?
డ్వాక్రా బాగుంటుంది మేడం, విజయవాడ బాగా కొంటారు, చేస్తారు మమ్మల్ని.
ఎంకరేజ్ చేస్తున్నారు అంటే మంచి టాలెంట్ ని బాగా ఎంకరేజ్ చేస్తారు కృష్ణా జిల్లా వాళ్ళు.
మళ్ళీ మేము వాళ్ళకి కొరియర్లు కూడా చేస్తా ఉంటామండి విజయవాడ.
ఓకే, ఏదైనా ఐటమ్ నచ్చింది అనుకో, మీకు ఫోన్ చేస్తే పలానా ఐటమ్ కావాలంటే కొరియర్ చేస్తారు, మీ లోకల్ అయినా యుఎస్ అయినా కూడా.
పంపిస్తాం మేడం. లేపాక్షి, లేపాక్షి ఎక్కువ చేస్తానండి నేను. డ్వాక్రా, లేపాక్షి అవి లేకపోతే ఇలా ఈ సారం.
lepakshi అంటే ఏంటి? హ్యాండీక్రాఫ్ట్సా?
లేపాక్షి అంటే గవర్నమెంట్దండి అది. హ్యాండ్లూము, లేపాక్షి, కొబ్బరిలు.
బొమ్మలు చేస్తారు, బ్యాగులు, బొమ్మలు. ఓ మీ అంటే ఆల్రౌండర్, అటు వచ్చు, ఇటు వంటలు చేస్తారు.
అన్నీ చేసుకుంటా తిరుగుతామండి.
నిజంగా బాగుంది, టేస్ట్ చేసా నేను. హాట్ ఐటమ్స్ ఆయిల్ లేకుండా అంత టేస్టీగా రావడం నిజంగా చాలా బాగుంది. వెరైటీ వెరైటీస్ ఉన్నాయి అందులో. మళ్ళీ ఈ రెడ్ కలర్ ఏంటి?
Carrot.
Carrot. Green colour?
Carrot, పాలకూర, మినపపిండి.
ఎలా ప్రిపేర్ చేస్తారు?
ఇప్పుడే మేడం, ఇది రాగి పిండి.
అసలు ఆయిల్ లేకుండా అసలు అంత టేస్టీగా ఎలా వచ్చింది?
ఎప్పుడే చేస్తారు మేడం.
నిజంగా నాకు చాలా బాగా నచ్చినాయి హాట్ ఐటమ్స్. ఆయిల్ లేకుండా ఉప్పు, సాల్ట్, కారం అన్ని కూడా ఈ అన్ని క్వాంటిటీ పరంగా చాలా బాగుంది. స్వీట్ ఐటమ్స్ ఏం చేస్తారు బాగా?
చిక్కీ చేస్తాం మేడం, పాపిడి చేస్తాం, పూతరేకులు.
ఈ పాపిడి కూడా మీరు ప్రిపేర్ చేస్తారు?
మాది పూతరేకులు ఫేమస్ అండి బాగా. సున్నుండలు, నువ్వు లడ్డు అవి చేస్తాం.
ఐటమ్స్ అన్ని కూడా నేను చూశాను, టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. ఆయిల్ లేకుండా సాల్ట్, కారం అన్ని కూడా సమపాలలో చాలా బాగా చేశారు. అమ్మ, చాలా బాగుంది ఐటమ్స్ అన్ని, టేస్ట్ కూడా ఆయిల్ లేకుండా అసలు ఫస్ట్ టైం చూడటము, చాలా బాగుంది. అండ్ ఆల్ the best. ఇంకా మీ బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా మీరు బాగా వృద్ధిలోకి రావాలి. మనకి ఏదైనా ఐటమ్ నచ్చి వాళ్ళకి కాల్ చేసి చెప్తే వాళ్ళు ప్రిపేర్ చేసి కొరియర్ సర్వీస్ కూడా ఉంది. Not only in India, US కూడా వీళ్ళు కొరియర్ చేసి సెండ్ చేస్తారు. నేను వీళ్ళ నెంబర్, డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. మీరు కూడా నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేయండి.